Saroor Nagar తహసీల్దార్ ఆఫీస్లో మహేశ్వరం ఎమ్మెల్యే sabitha indra reddy కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు ఎగ్గే మల్లేశం, బొగ్గారపు దయానంద్ గుప్తా, కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి పాల్గొన్నారు. చెక్కులు వచ్చి చాలా రోజులైందని, ఎన్నికల కోడ్ ఉన్నందున తర్వాత ఏర్పడిన కొత్త ప్రభుత్వం ప్రజాపాలన ప్రవేశపెట్టినందుకు ప్రజాపాలన తర్వాత చెక్కులను పంపిణీ చేస్తున్నామని, చెక్కులు తీసుకున్న వాళ్ళు వెంటనే బ్యాంకులో డిపాజిట్ చేసుకోవాలని sabitha indra reddy సూచించారు.
కింది స్థాయిలో ఉన్న సమస్యలు ఏంటి, నిజంగా ప్రజలు ఏ సమస్యలు ఎదుర్కొంటుంది అన్నప్పుడు ఆడబిడ్డ పెళ్లి చేయడం అనేది ప్రతి తల్లిదండ్రి కూడా మధ్యతరగతి అంటే పేదవాళ్ళకి అంటే ఎనభై శాతం జనాలు కనీసం ఇంత పుస్తమెట్టి ఎవరైనా చేయిస్తే బాగుండని ఆలోచన చేస్తా ఉన్న కుటుంబాలు చాలా ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళకి ఏదో కొంత ఆసరా చేద్దాం అని మాట ఇచ్చిన ఇవ్వకపోయినా, హామీ ఇవ్వకపోయినా మొదటిగా ముఖ్యమంత్రి కాగానే ముందు యాభై ఒక్క వేలు ఇచ్చారు. కొన్ని రోజుల తర్వాత యాభై ఒక్క వేలు సరిపోగదని డెబ్బై ఐదు వేలు చేశారు. ఆ తర్వాత ఈరోజు లక్ష నూట పదహారు రూపాయలు ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇవ్వడం జరుగుతుంది. షాదీ ముబారక్ చెక్కులు కూడా ఇది ఎలక్షన్ కన్నా ముందే ఈ చెక్కులు రావడం జరిగింది. కానీ కోడ్ రావడంతో ఇవ్వలేకపోయినాము. మధ్యలో కొంత అటు ఇటు అంతా కోలుకొని అందరం సెట్ అయ్యే లోపల ఈ ప్రజాపాలన అనేది ఒకటి పెట్టున్నారు. అది కంప్లీట్ అయిన తర్వాత పెట్టాలని ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు చెక్ అందుకోగానే ఇమీడియట్గా బ్యాంకులు వేసేస్తారు.
అందరికీ కూడా మంచిదే. ఈ కళ్యాణ లక్ష్మి చెక్స్ ఏవైతే అమ్మాయి పెళ్లిళ్ళకి వాటి కోసం అని చెప్పి వాటిని మంచి ఉద్దేశంతో చేశారో వాటిని అలాగే మనం మంచిగా వాడుకుందాము.
ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్స్ అందుకుంటున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కళ్యాణ లక్ష్మి చెక్తో పాటు ఇంకో తులం బంగారం ఇస్తామని ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పింది కాబట్టి అది రావాలని ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కొత్త సంవత్సరంలో కాలు పెట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, ఎనిమిది నెలలు ఎనిమిది రోజులు అవుతుంది. అందరికీ కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పొంగల్ సంక్రాంతి దగ్గరలోనే ఉంది, అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా why eight ఛానల్లో పనిచేస్తున్న అందరికీ, మా మేనేజ్మెంట్కి అందరికీ కూడా, సిటీ విజన్ వాళ్ళకి కూడా, వాళ్ళ ఎం వాళ్ళ మేనేజ్మెంట్కి, అదేవిధంగా అందులో పనిచేస్తున్న వాళ్ళకి, ముఖ్యంగా మీ వ్యూవర్స్ అందరికీ కూడా, ఎవరైతే వీ ప్రేక్షకులు ఉన్నారో అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.